మరోవైపు ఏలూరులో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉభయ గోదావరి జిల్లాల graduate ఎమ్మెల్సీ ఎన్నికకు ఏలూరులో కౌంటింగ్ జరగనుంది. సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రేపు ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభం కానుంది. 28 టేబుల్స్పై 17 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం 3,14,948 ఓట్లకు గాను 2,18,902 ఓట్లు పోలయ్యాయి. బ్యాలెట్ పేపర్ పద్ధతిలో పోలింగ్ కావడంతో కౌంటింగ్ సిబ్బందికి ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. రిటర్నింగ్ అధికారి వెట్రి సెల్వి స్ట్రాంగ్ రూమ్ పర్యవేక్షిస్తున్నారు. పోటీ చేసిన 35 మంది అభ్యర్థుల్లో గెలుపు ఎవరిది అన్నదానిపై ఉత్కంఠకు రేపు తెరపడనుంది. దీనిపై inews Eluru ప్రతినిధి భార్గవ్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి రేపు ఉదయం 8 గంటల నుంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మొత్తం 6 జిల్లాల పరిధిలో జరిగినటువంటి పోలింగ్లో 69.5% పోలింగ్ నమోదు కాగా ఇప్పటికే ఆ బ్యాలెట్ బాక్సులన్నీ కూడా ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కి తరలించారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడే ఇదే కాలేజీలో కౌంటింగ్ హాల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఉన్నాం. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ వద్ద కూడా భద్రతను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి కూడా ఇక్కడ ఏర్పాట్లను, కౌంటింగ్ ఏర్పాట్లను, అలాగే స్ట్రాంగ్ రూమ్లో భద్రతను కూడా జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అటు ప్రధానంగా రేపు ఉదయం 8 గంటల కల్లా కౌంటింగ్ ప్రారంభం కావాలంటే ఉదయం 6 గంటల కల్లా కూడా కౌంటింగ్ సిబ్బంది అలాగే ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో అభ్యర్థుల తరపున వారు కూడా కౌంటింగ్ హాల్కు చేరుకోవాలి అని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఎన్నికల అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో రేపు ఉదయం కౌంటింగ్ ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. మనం చూస్తున్నాం ఇదే లోపల కూడా అటు కౌంటింగ్ హాల్ను ఏర్పాటు చేసి 28 టేబుళ్లపై ఈ కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించేందుకు కూడా సిద్ధం చేశారు. అందులో 17 రౌండ్లలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ ఓట్ల లెక్కింపు అనేది కూడా జరగబోతోంది. మొత్తం 3,14,948 ఓట్లకు గాను మొత్తం ఇక్కడ పోలైన ఓట్లు కనుక చూసుకుంటే 2,18,902 ఓట్లు, అంటే 69.5% ఓట్లు పోలయ్యాయి. ఈ తరుణంలో ఆ కౌంటింగ్ జరగాలంటే కనుక దాదాపు 24 గంటల సమయం కూడా పట్టే అవకాశం ఉంది. కాబట్టి రేపు ఉదయం నుంచి ఎల్లుండి ఉదయం వరకు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. అయితే మొత్తం 35 మంది అభ్యర్థులు ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆ ఓట్ల లెక్కింపు అనేది కూడా ఎంతో సుదీర్ఘ సమయం పట్టేటువంటి అవకాశం కూడా ఉంది. అందులో తొలి ప్రాధాన్యత ఓటు ఎవరైతే గ్రాడ్యుయేట్లు తమ తొలి ప్రాధాన్యత ఓటు వేశారో వారికి ఎవరికి కూడా స్పష్టమైన మెజారిటీ రాకపోతే కనుక ఖచ్చితంగా రెండవ ప్రాధాన్యత ఓటు కూడా లెక్కించాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు మరింత సమయం పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందుకు అనుకూలంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కౌంటింగ్ హాళ్లతో పాటు వచ్చే సిబ్బందికి అన్ని సౌకర్యాలు, అలాగే మెడికల్ క్యాంపులు, తాగునీటి సౌకర్యం అన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడా లోపలికి మొబైల్ ఫోన్స్ అనుమతి లేకుండా కూడా నో సెల్ ఫోన్ జోన్గా కూడా విధించడం జరిగింది. మరోవైపు కౌంటింగ్ హాల్కు సమీపంలో కూడా BNS 163B యాక్ట్ను కూడా అమలు చేస్తున్నారు. బయట వ్యక్తులు ఎవరు కూడా లోనికి రాకుండా పకడ్బందీగా భద్రత నిర్వహించడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పటికే 35 మంది అభ్యర్థుల్లో ప్రధాన అభ్యర్థులు, రాజకీయ పార్టీల అభ్యర్థులు కూడా ఈ కౌంటింగ్లో పోలింగ్లో కూడా పాల్గొన్నారు. కాబట్టి ప్రధానంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి కూడా సీఎం చంద్రబాబుకు సంబంధించి పర్యటనలు చూసేటువంటి పేరాబత్తుల రాజశేఖర్ మాజీ జెడ్పీటీసీ ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. అలాగే పీడిఎస్ తరపున పీడిఎఫ్ అభ్యర్థిగా దిడ్ల వీర రాఘవులు కూడా పోటీ చేయడం జరిగింది. మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడు జీవి సుందర్ కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. వీరితో పాటు మరొక 32 మంది స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ చేశారు. మొత్తం 35 మంది అభ్యర్థులు పాల్గొన్నటువంటి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో ఎవరు గెలుపు వరిస్తుంది అనేది కూడా ఇప్పటికే గోదావరి జిల్లాలో భారీగా బెట్టింగులు కొనసాగుతున్నాయి. ఎందుకంటే 35 మందిలో ప్రధానంగా అధికార పార్టీ ఈ ఎన్నికలను ఒక రెఫరెండంగా తీసుకుంటుంది. 8 నెలల పాలనకు సంబంధించి తమ పాలన ఎలా ఉంది, ఇది ప్రజల్లో అనుకూలంగా ఉందా లేదా అని తెలుసుకునేందుకు కూడా సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగే తొలి ప్రాధాన్య ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల ఫలితాలే ఆ ప్రభుత్వ పాలనకు నిదర్శనంగా మారబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలను ప్రెస్టేజ్ ఇష్యూగా అధికార పార్టీ తీసుకుంది. మరోవైపు సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు ఇప్పటికే ఎల్లా వెంకటేశ్వరరావు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఈ స్థానంలో ఉన్నారు. ఆయన స్థానంలోనే ప్రస్తుతం దిడ్ల వీరరాఘవులు పోటీ చేస్తున్నారు. మరి ఆ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు పీడీఎఫ్ కూడా విశ్వ ప్రయత్నాలు చేసింది కాబట్టి వైసీపీ మాత్రం ఈ ఎన్నికలను బాయ్కాట్ చేసింది కాబట్టి ఆ ఓటు ఎవరికి పడింది అనేది కూడా ఈరోజు తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. మరి ఎవరు విజయం వరించబోతుంది అనేది కూడా రేపటి వరకు కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి కౌంటింగ్ ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. రేపు ఉదయం 8 గంటల నుంచి కూడా కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru counting కేంద్రం నుంచి.